జ్ఞానులు పతనం అవ్వడానికి కారణం ఏంటి అక్కడ రాసాడు చూడండి, క్లియర్ లైన్స్ ఉన్నాయి అక్కడ. వాక్యమును నిరాకరించారు. సొలొమోను పతనం అవ్వడానికి కారణం ఏంటి చెప్పండి? వాక్యము నిరాకరించాడు, ఆజ్ఞను నిరాకరించాడు. డైలీ చదువుకోవడానికి బైబిల్ ఆయన రాజరికపు పట్టాభిషేకం తీసుకున్నప్పుడు ఇచ్చిన బైబిల్ని పక్కన పెట్టేశాడు. ఎప్పుడైతే బైబిల్ని ఆయన పక్కన పెట్టాడో, వాక్యాన్ని నిరాకరించాడో, ఆ రోజే ప్రారంభమైపోయింది ఆయన పతనం. వాక్యంలో నుండి దేవుడు నిన్ను గద్దించినప్పుడు లెక్క చేయకుండా వెళ్ళిపోతున్నావా? నేను మళ్ళీ చెప్తున్నాను, సొలొమోను పతనాన్ని నీ లైఫ్లో కూడా చూస్తా, గుర్తుపెట్టుకో. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, అది తెలుగులో ఎలా చెప్తారు, ఏమని చెప్తారు తెలుసా? వెలుగును నువ్వు తృణీకరిస్తే ఒక రోజు అది ఉరుమై నీ మీదకి వస్తాడు, గుర్తుపెట్టుకో. వెలుగును తృణీకరిస్తే ఒక రోజు ఆ వెలుగే నీ మీదకు ఉరుమై వస్తుందట. ఆ రోజు నిలబడలేవు, మాడిపోతావు, గుర్తుపెట్టుకో. వాక్యం అనే వెలుగును తృణీకరించడం స్టార్ట్ చేసావో అదే ఉరుమై ఒక రోజు మీద పడుతుందేమో అనుకుంటున్నావు. సొలొమోను పాడయ్యాడు, సొలొమోను పాడయ్యాడు. ఎందుకు పాడయ్యాడంటే ఇదిగో వాక్యాన్ని నిర్లక్ష్యం చేసినందుకు పాడయ్యాడు. మొదటి సమూయేలు గ్రంథం చూడండి, మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం, కొంచెం రిఫరెన్స్ ఎక్కువ ఉంటే త్వర త్వరగా చూడండి. మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం 23వ వచనం చూడండి. మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం 23వ వచనం.
తిరుగుబాటు చేయుట సోదె చెప్పుటను పాపముతో సమానము.
సోది చెప్పుటాను పాపముతో సమానము.
ఉన్నతను అగుపరచుట మాయా విగ్రహము గృహదేవతను పూజించుటతో సమానము.
ఎలాంటి మాట అన్నాడు చూడండి. తిరుగుబాటు చేయుట, సోదు చెప్పను పాపముతో సమానం.
సోదు చెప్పుటను
ఎలా తిరుగుబాటు? వాక్యం చదవకపోవడమే తిరుగుబాటు. గృహదేవతలను పూజిస్తున్నది ఎంత పాపమో ఆజ్ఞను పాటించకపోవడం కూడా అంతే పాపం. సొలొమోను గారు పాడవడానికి కారణం నేను మళ్ళీ చెప్తున్నాను, వాక్యాన్ని పట్టించుకోవడం మానేశాడు. ఎప్పుడైతే వాక్యం మనం చదవమో గుర్తుపెట్టండి, వాక్యపు నడిపింపు ఎప్పుడైతే మనం కోల్పోతామో, వాక్యాన్ని ఎప్పుడైతే మనం చదవడం మానేస్తాం, వాక్యం నడిపించకపోతే మరి ఏమి నడిపిస్తుంది? సొలొమోను గారిని ఏమి నడిపిస్తుందో తెలుసా? సొలొమోను హృదయం అనే సింహాసనం మీద కామము మోహము మీదకెక్కి కూర్చొని అవే సొలొమోను నడిపించాయి. ఆయన వాక్యాన్ని ఎప్పుడైతే చదవలేదో మోహము నడిపించింది ఆయన్ని, కామము నడిపించింది. కామతురత గలవాడే అనుంది బైబిల్లో. ఇప్పుడు చదవండి ఆ వచనాన్ని, మొదటి రెండు వచనాలు ఒకసారి చదవండి. మొదటి రెండు వచనాలు రాజుల గ్రంథం 11వ అధ్యాయం, రాజుల గ్రంథం 11వ అధ్యాయం మొదటి రెండు వచనాలు చూడండి.
మోయాబీయులు, ఎదోమీయులు, అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీయులు అను జనులు నీ హృదయములను తమ దేవతల తట్టు త్రిప్పుదురు గనుక,
మోయాబీలు, ఎదోమీలు, అమోనీలు, నీ హృదయములను వారు తమ దేవతల తట్టు తిప్పుదురు గనుక
వారితో సహవాసం చేయకూడదని,
వారితో సహవాసము చేయకూడదని,
వారిని మీతో సహవాసం చేయనీయకూడదు
వారు నీతో సహవాసము చేయనీయకూడదని
యెహోవా ఇశ్రాయేలుకు సెలవిచ్చి
యెహోవా ఇశ్రాయేలుకి సెలవిచ్చి ఉన్నాడు.
రాజైన సొలొమోను ఫరో కుమార్తెను కాక
ఫరో కుమార్తెనే కాక
ఆ జనులలో ఇంకా అనేక మంది పరస్త్రీలను మోహించి
అనేక మంది పరస్త్రీలను మోహించి కామాతురత గలవాడై వారిని అలా ఉంచుకొనుచు వచ్చెను.
కామాతురత గల వారిని ఉంచుకొనుచు వచ్చెను.
కింది వచ్చిన అంటే అది 700 మంది రాజకుమార్తెలు, 300 మంది ఉపపత్తులు, మొత్తం 1000 మంది. నేను అడుగుతున్నాండి, వాక్యము చేత నడిపింపబడి జ్ఞానే వాక్యం చదవడం మానేస్తే వాక్యం నడిపింపు పోయింది, కామం నడిపించడం స్టార్ట్ చేస్తుంది. వాక్యం నడిపింపు పోయింది, మోహం నడిపించడం స్టార్ట్ చేసింది. ఆ మోహం ఎక్కడి నుండి నడిపిస్తుందంటే అది హృదయం అనే సింహాసనం మీద కూర్చొని నడిపిస్తుంది. అందుకే ఆ వచనాల్లో పదే పదే వాడిని పదం చూడండి. రెండో వచనంలో ఏమంటున్నాడు చూడండి. రెండో వచనంలో కామాతురత గలవాడే
కామాతురత గలవాడు వారిని ఉంచుకొనుచు వచ్చెను. అతనికి 700 మంది రాజకుమార్తెలైన భార్యలను 300 మంది ఉపపత్నులను కలిగి ఉండిరి. అతని భార్యలు అతని హృదయమును
అతని భార్యలు అతని హృదయాన్ని తిప్పేశారు. మళ్ళీ చూడండి, అతని భార్యలు అతని హృదయాన్ని తిప్పేశారు. నెక్స్ట్ మూడవ వచనంలో అతని భార్యలు అతని హృదయాన్ని తిప్పేశారు. నెక్స్ట్ సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయములను ఇతర దేవతల తట్టు తిప్పేశారు. ఆరో వచనం, ఈ ప్రకారం సొలొమోను యెహోవా దృష్టికి చెడునడత నడిచి తన తండ్రి అయిన దావీదు అనుసరించి యథార్థ హృదయముతో కాక. పదవచనం, నీవు ఇతర దేవతలు ఎంబడింపవలదని అంత ఆజ్ఞాపించిన సొలొమోను హృదయము ఆయన యొద్ద నుండి తొలగిపోయిన. హృదయము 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 హృదయము. చూడండి, రెండవ వచనంలో హృదయం కొరకు మాట్లాడు, మూడవ వచనంలో హృదయం కొరకు మాట్లాడు, ఆరో వచనంలో హృదయం కొరకు మాట్లాడు, 10వ వచనంలో హృదయం కొరకు మాట్లాడు. ఈయన హృదయాన్ని నడిపించేది ఏంటి? వాక్యం కాదు, చెప్పండి. కామం, ధనం, పేరు, సుఖము, భోగాలు, పేరు ప్రఖ్యాతులు, గిఫ్ట్లు, బహుమానాలు, సామాన్యులు, భక్తి లేనోళ్ళు, వీళ్ళందరూ సొలొమోను నడిపిస్తున్నారు. ఎందుకు ఈ జ్ఞాని ఇలా అయిపోయాడంటే బైబిల్ మరలా చెబుతుంది, ఈ మనిషి వాక్యం చదవడం మానేశాడు, వాక్యం నడిపింపిపోయింది, హృదయం ఆయన నడిపిస్తుంది. ఆ హృదయం అనే సింహాసనంలో ఏం కూర్చున్నాయి? కామం కూర్చుంది, మోహము కూర్చుంది. ఆ మోహము కామము ఎప్పుడైతే కూర్చుందో అవే ఆయన నడిపిస్తున్నాయి.
తెచ్చుకో ఆవిడ బాగుంది, తెచ్చుకో ఈవిడ బాగుంది, తెచ్చుకో ఈవిడ బాగుంది. ఎంతమంది ఆ కంటికి కావాలనిపించారో అంతమంది తెచ్చుకుని పెట్టుకున్నాడు. ఏమని రాస్తున్నాడు చూడండి, సామెతల గ్రంథం 4వ అధ్యాయం, సామెతల గ్రంథం 4వ అధ్యాయం 20 వచనం చూడండి. 4వ అధ్యాయం 20 వచనం, 4వ అధ్యాయం 20 వచనం.
నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా చెవియొగ్గుము,
నా కుమారుడా, నా మాటలు ఆలకించు, నా వాక్యం కొరకు నీ చెవి యొగ్గుము,
నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపో,
నీ కన్నుల యొద్ద నుండి వాటిని తొలగిపోనొయ్యకుము,
నీ హృదయమందు వాటిని భద్రము చేసుకో.
నీ హృదయమందు వాటిని భద్రం చేసుకో, అప్పుడు నీ హృదయం తొలగిపోకుండా ఉంటుంది. కన్నులు ఎదుట వాక్యం పెట్టుకో, చెవుల దగ్గర వాక్యం పెట్టుకో, నీ ఎదుట వాక్యం పెట్టుకో. నువ్వు లేచినప్పుడు, కూర్చున్నప్పుడు, ఎక్కడికి పోయినా వాక్యము వాక్యము వాక్యం వాక్యం అని పెట్టుకో, బాగుంటావు. లేదా నీ పతనమైపోయిన హృదయం నిన్ను పాటించడం స్టార్ట్ చేస్తుంది, గుర్తుపెట్టుకో. నేను మళ్ళీ చెప్తున్నాను, బైబిల్ హృదయం కొరకు చాలా ఘోరంగా మాట్లాడింది. బయట హృదయం కొరకు చాలా బ్యూటిఫుల్గా మాట్లాడతారు. బయట సాంగ్స్లో బ్యూటిఫుల్గా మాట్లాడతారు. సాంగ్స్లో ఏమంటారు హృదయాన్ని? బ్యూటిఫుల్, వండర్ఫుల్, నెక్స్ట్ అందమైనది, పవిత్రమైనది నా హృదయము. ఎన్ని పాటలు ఉంటాయో. కానీ బైబిల్ ఏమందో చెప్పినా వండర్ఫుల్ అనలేదు, బ్యూటిఫుల్ అనలేదు, అందమైనది అనలేదు, పవిత్రమైనది అనలేదు, ఏమీ అనలేదు. బైబిల్ ఒకే మాట అంది, ఫాల్ ఇన్ your heart, పతనమైపోయిన హృదయం అది ఘోరమైన వ్యాధి కలది అన్నాడు. బైబిల్ ఇంకో మాట అంది, నరుల యొక్క హృదయములోని ఆలోచనలు ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ చెప్పండి కేవలం చెడ్డవి. ఆ హృదయానికి కళ్ళమేసి ఆపేది ఒకే ఒక్కటి చెప్పండి, వాక్యము. దాన్ని చదవలేక తిరగలేదంతే. నువ్వెన్నంటే చెప్పు, నువ్వెన్నంటే చూడు, నువ్వు ఎంతమంది భక్తుల చరిత్రలైనా చదువు, ఎన్ని వ్యాఖ్యానాలైనా చదువు, కానీ వాక్యం చదువు. నువ్వు వాక్యాన్ని చదవకపోతే అది చాలా డేంజర్. అది ఏ రోజుకి ఆ రోజు అది బుసలు కొడుతూ ఉంటుంది. ఆ బుసలు కొట్టే దానికి నువ్వు కళ్ళెం వేయకపోతే, ఈ రెండొంచులు ఖడ్గం చేత ఎప్పటికప్పుడు దాన్ని కంట్రోల్ చేయకపోతే, నేను మళ్ళీ చెప్తున్నానండి, నువ్వెంత భక్తి కలిగిన ప్రసంగాలు చెప్పినావు, నువ్వెంత భక్తి కలిగిన పాటలు పాడినా, నువ్వెంత సంఘంలో వైరాగ్యముతో ఊగిపోయే పరిచర్య చేసినా, వాక్యము చదవకపోతే నీ హార్ట్ నీతో మాట్లాడుతుంది. ఏమన్నా తెలుసా? పర్లేదురా అంటది, పర్లేదురా అంటది. ఇలా పాడుతారట ఎవరో ఒక అన్న చెప్తుంటే భలే చెప్పాడు. మొట్టమొదటి వార్తలే చూస్తామంట టీవీలో, ఆ వార్తలతో పాటు అడ్వర్టైజ్మెంట్లు చూస్తామంట. అడ్వర్టైజ్మెంట్లతో పాటు మెల్లగా జస్ట్ సినిమా అడ్వర్టైజ్మెంటేగా అనుకుంటామంట. తర్వాత చిన్న పాటలు చూస్తాం, తర్వాత పాటకైతే క్లిప్స్ చూస్తామంట, క్లిప్స్ తర్వాత సినిమాయే చూస్తామంట. కలిమేస్తుంది, అది గుర్తుపెట్టుకో. మెల్లగా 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 లాగుతుంది. ఆయనకి చెప్పాడు కళ్ళెమే అని.
చాలామంది చెప్తారండి, వాక్యం గురించి మాట్లాడుతున్నప్పుడు వారి మాటల్లో ఇలా అంటారు, నేను అప్పుడప్పుడు బైబిల్ చదువుతాను, నేను మళ్ళీ నేను అనుకుంటాను అండి, అప్పుడప్పుడు బైబిల్ చదువుతాను, నీకు అప్పుడప్పుడే భక్తి ఉంటుంది అనుకుంటాను. అలా మాట్లాడను. వాక్యం చదవాలి, వాక్యం చదవాలి. ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. పెళ్లి చేసుకోవాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా ఏదైనా కోరుకుంటుంది కానీ హృదయానికి పెళ్లి చేసుకోవాలని కోరుకుంటుందండి, పాపమేం కదండి. పెళ్లి చేసుకోలేకుండా చేసుకో. ఇల్లు కట్టుకోవాలన్నా కోరుకుంటుందో ఉండదు చెప్పండి? ఉంటుంది. హృదయానికి ఉండబట్టి ఎన్ని ఫీలింగ్స్ ఉంటాయో, కొన్ని కొన్ని ఎక్స్ట్రీమ్ ఫీలింగ్స్ ఉంటాయి. చెప్తే ఇంకెవడో మన పక్కన ఉండడు, ఇంటికి వెళ్ళిపోతారు. చాలా ఫీలింగ్స్ ఉంటాయి ఇందులో. పెళ్లి చేసుకోవాలి ఉంటుంది, ఇల్లు కట్టుకోవాలి ఉంటుంది, కాస్త డబ్బులు దాచుకోవాలని ఉంటుంది. ఇవి తప్ప అండి? పెళ్లి చేసుకోవడం తప్ప కాదు, ఇల్లు కట్టుకోవడం తప్ప కాదు, డబ్బులు దాచుకోవడం తప్ప కాదు. కానీ విషయం ఏంటి చెప్తున్నా, నీ ఇల్లు కట్టుకోవడం, పెళ్లి చేసుకోవడం, డబ్బులు దాచుకోవడం ఎప్పుడు తప్పు అయిపోద్దో చెప్పనా? ఆ హృదయంలో నుంచి దేవుని ఎప్పుడైతే నీ కోరిక పక్కన పెడతాదో ఆ రోజు స్టార్ట్ అవుతుంది నీ పతనం, గుర్తుపెట్టుకో.